ఇప్పుడు మనం ఒక ప్రముఖ న్యాయవాది, ప్రధానంగా పరిశ్రమలు తీసుకునే రుణాలు వంటి ఇష్యూస్లో ఒక ప్రత్యేకమైన అంశాన్ని ఆయన న్యాయవాదిగా అనేక కేసులు నడుపుతున్న వ్యక్తి శ్రీ జి రవి గారు. వారు ఇప్పుడు మనతో ఉన్నారు. లోక్సత్తా కార్యక్రమాల్లో కూడా మంచి యాక్టివిస్ట్గా ఉన్న ఆయన్ని మార్కెట్లో ఏదైతే సమాజంలో ఒక చర్చనీయాంశంగా ఉన్న విషయం గురించి మనం అడగబోతున్నాం. రవి గారు, ఏంటంటే ప్రస్తుతం ఏదైతే కేంద్ర గవర్నమెంటు కొంతమందికి రుణాలు ఎత్తేసిందనో లేకపోతే అప్పులు మాఫీ చేసిందనో ఒక సామాజికంగా ఒక సమాచారం అన్నది నడుస్తుంది. ఇది సాంఘిక మాధ్యమాల్లో ఏమవుతుందంటే, నేను తీసుకున్న 1 లక్ష రూపాయల లోను తీసేయరా, క్లోజ్ చేయరా, లేకపోతే 1 కోటి రూపాయల లోన్ తీసుకుంటే దాన్ని క్లోజ్ చేయరా అనే ఒక రకమైన వాదనలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు సాంఘిక దీంట్లో జరుగుతున్న వ్యవహారాల పట్ల మీరు ఏంటి, అసలు ఈ లోన్లు రద్దు చేయడం ఏమిటి, దీని వెనుక ఉన్న వ్యవహారం ఏమిటి అనే విషయాన్ని మా ప్రేక్షకుల కోసం కొంచెం కూలంకుషంగా క్లుప్తంగా వివరించి, ఈ సోషల్ మీడియాలో ఏదైతే రన్ అవుతుందో దాన్ని పూర్తిగా మాయం చేసేటట్టుగా మీరు 4 విషయాలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
ఒక ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఒకళ్ళు అడిగిన సమస్య ప్రశ్నకి ఆర్బీఐ టెక్నికల్ రైట్ ఆఫ్ ఎంత అయినాయి అనే దాని మీద వివరణ ఇచ్చారు. టెక్నికల్ ఇక్కడ మీకు ఒక దాన్ని బట్టి నిన్న ఇవాళ సోషల్ మీడియాలో నిన్న ఇవాళ కూడా పెద్ద ఎత్తున ఒక ప్రచారం జరిగింది. దాదాపుగా 60,000 కోట్ల చిల్లర ప్రభుత్వాలు పెద్దవాళ్ళకి, పెద్ద కార్పొరేట్ వాళ్ళందరికీ లోన్లు రద్దు, రుణాలు రద్దు చేశాయి అనేది ఒక పెద్ద వాదన బయలుదేరింది. కానీ యాక్చువల్గా ఈ వాదన పూర్తిగా తప్పు. టెక్నికల్ రైట్ ఆఫ్ అంటే ఏంటి, వైవర్ అంటే ఏంటి అనేది మనం ఒకసారి తెలుసుకుంటే దీనికి మీకు కూడా కొంత అర్థమవుతుంది. వైవర్ అంటే రుణాన్ని మినహాయించుకోవడం. సో పూర్తి మినహాయింపుల్ని చేసేదాన్ని వైవర్ అంటారు. వేరే టెక్నికల్ రైట్ ఆఫ్ అంటే ఏంటి, ఇక్కడ మీకు దీని దగ్గరికి వచ్చేటప్పటికి రెండు విషయాలు తెలియాలి. ఒకటి, బ్యాంకర్సు వాళ్ళ ఇష్ట ప్రకారం చేయడానికి ఎప్పుడూ వీల్లేదు. They are not supposed to act as per their whims and fancies. RBI నిబంధనల మేరకే ఏ బ్యాంకర్ అయినా సరే, అది నేషనలైజ్డ్ బ్యాంక్ కావచ్చు, షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే కోఆపరేటివ్ బ్యాంక్ కావచ్చు, ఎవరైనా సరే ఆర్బీఐ నిబంధనల మేరకు మాత్రమే వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవడికో మనవడు కదా అని చెప్పి రైట్ ఆఫ్ చేసేయడం, లేకపోతే పరాయోడు కదా అని ఇంకో కొంచెం వడ్డీ ఎక్కువ వేయడం అనేది అవకాశాలు ఉండవు.
సో దీంట్లో ప్రుడెన్షియల్ నార్మ్స్ అనేది కూడా ఆర్బీఐ చాలా క్లియర్గా చెప్పింది. ఆ ప్రుడెన్షియల్ నార్మ్స్ ప్రకారం నాన్ పెర్ఫార్మింగ్ అసెట్, నిరర్ధక ఆస్తి కింద ఎలా డిక్లేర్ చేయాలి, నిరర్ధక ఆస్తి కింద డిక్లేర్ చేసిన తర్వాత కార్యక్రమాలు ఏంటి, దాని తర్వాత రికవరీ ప్రాసెస్ ఏంటి అనేది కూడా ఈ ప్రుడెన్షియల్ నార్మ్స్లో చాలా క్లియర్గా చెప్పబడి ఉంటుంది. సో నిన్న ఒక రైట్ ఇన్ఫర్మేషన్ మీద అడిగినప్పుడు 66,000 కోట్ల రూపాయలు మీ పెద్దవాళ్ళకి అకౌంట్లోంచి మైనస్ చేసేసారు అనే టాక్ ఎందుకు వచ్చింది అంటే దీని మీద పూర్తి అవగాహన లేకపోవడం వల్లే దీనికి ప్రధాన కారణం. ఒక యూనిట్ కానీ, ఒక ఇండస్ట్రీ కానీ, ఒక బిజినెస్ కానీ ఎన్పిఏ ఇవ్వాలి అంటే 3 మంత్స్ కంటిన్యూస్గా వాళ్ళు డిఫాల్ట్ అయి ఉంటేనే కానీ ఎన్పిఏ అవ్వదు. సో 3 మంత్స్ ఎన్పిఏ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అప్పటి వరకు స్టాండర్డ్ ఎసెట్లో ఉన్న అకౌంటు సబ్స్టాండర్డ్కి మారుతుంది. ఆ తర్వాత కొంతకాలానికి దాన్ని తర్వాత ఒక 2-3 ఇయర్స్ తర్వాత దాన్ని లాస్ ఎసెట్, డౌట్ఫుల్ ఎసెట్ కింద మారుతుంది. ఆ తర్వాత దాన్ని లాస్ అసెట్ కింద మారుతుంది. అంటే ఇది ఏంటంటే ఇయర్ బై ఇయర్ రుణం రికవరీ అవ్వనంత అప్పుడు ఈ అమౌంట్ ఈ అసెట్ కేటగరైజేషన్ అనేది జరుగుతుంది. ఈ లాస్ అసెట్లోకి ఎప్పుడైతే వెళితే ఆ లాస్ అసెట్ కేటగిరీలోకి వెళ్ళిన తర్వాత దాన్ని బ్యాంకులు ఏం చేస్తాయంటే ఈ బ్యాంక్ బుక్ ఆఫ్ అకౌంట్స్ నుంచి తీసేసి వాళ్ళు వేరే లెడ్జర్లో వేసుకుంటారు. దాన్ని మామూలుగా బ్యాంక్ పరిభాషలో టెక్నికల్ రైట్ ఆఫ్ అంటారు. టెక్నికల్ రైట్ ఆఫ్ అంటే బ్యాంక్ వాళ్ళు పూర్తిగా అమౌంట్ వదిలేసుకున్నట్టు కాదు, బ్యాంక్ వాళ్ళ రికవరీ ప్రాసెస్ ఇవన్నీ కూడా మామూలుగానే జరుగుతుంది. సో ఇక్కడ ఎప్పుడైతే ఈ రికవరీ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనే దానికి చాలా రకాలు ఉన్నాయి. ఇవాళ civil courts are entirely barred from this jurisdiction. 19 మనకి ఇదివరకు డెట్ రికవరీ యాక్టు, తర్వాత సెక్యూరిటైజేషన్ యాక్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్రప్టసీ కోడ్ అనేది కొత్తగా మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ ఏంటంటే దేనికంటే డెట్ రికవరీ యాక్ట్ వచ్చిన తర్వాత రికవరీ ఆస్పెక్ట్లో కొంత స్పీడ్ పెంచాలనే ఉద్దేశంతో డెట్ రికవరీ యాక్ట్ పెట్టారు, డిఆర్టీ యాక్ట్ అంటారు. దాని తర్వాత సర్ఫేసీ యాక్ట్లో బ్యాంక్స్ ఈ ఏదైతే లోన్ అమౌంట్లో నిరర్ధకాస్తుల కింద క్లాసిఫై అయిందో వాటిని తామే డైరెక్ట్గా అమ్ముకునే అవకాశం కల్పించారు. ఈ రెండు కూడా ప్రాసెస్ లేట్ అవడంతో ఇప్పుడు IBC insolvency and bankruptcy code అని చెప్పేసి వచ్చింది. దాన్ని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అనేది డీల్ చేస్తూ ఉంటుంది. ఇది ఈ మూడు ప్రాసెస్లో మన రికవరీ ఆస్పెక్ట్స్లో జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఎక్కడా కూడా గవర్నమెంట్ కానీ ప్రభుత్వ బ్యాంకుల డబ్బు ఎక్కడికి పోవడానికి అయితే ఆస్కారం లేదు. ఇది తెలియక చాలామంది ఈ టెక్నికల్ రైట్ ఆఫ్లను తీసుకుని పూర్తిగా రైట్ ఆఫ్ అనే ఆస్పెక్ట్లో పెట్టారు. అయితే దీన్ని కూడా కొంతమంది రాజకీయ నాయకులు తెలిసి కూడా కావాలని ఒక జనాల్లో ఒక ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం అనే ఉద్దేశంతో దీంట్లో ప్రముఖంగా కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీన్ని కృషి చేశారు. దానికి తగ్గట్టే పేపర్లు కూడా నిన్న వర్తించినాయి.